Welcome to Prabhat News. సొంతూరు సరే, సొంత మండలంలో పనిచేయకూడదు అంటే ఎలా? వారంతా చిన్న ఉద్యోగులు. గత 6 సంవత్సరాలుగా రాష్ట్రంలోని ప్రజలకు ప్రత్యక్షంగా సహాయ సహకారాలు అందించారు. కోట్లాది మంది ప్రజలకు వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని పంపిణీ చేయడంలో ఆరితేరిన వారు. ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నారు. వారి నిజ అవసరాలను తీర్చారు అని.
రాజకీయాలకు, కుల మతాలకు, రాగ ద్వేషాలకు అతీతంగా ప్రభుత్వం తమకు అప్పచెప్పిన పనిని నిజాయితీగా, నిబద్ధతతో నిర్వహించారు. ఆయా మండలాల ప్రజలకు అత్యంత దగ్గరై వారి అవసరాలను తీర్చేందుకు అవసరమైన డేటాను సిద్ధం చేశారు. ట్రెజరీ నుంచి జీతాలు వస్తున్నప్పటికీ కేవలం 30,000 రూపాయలకే 24 గంటలు ప్రభుత్వానికి బాధ్యతగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రతి ఇంటి తలుపు తట్టారు, ప్రతి గుండె చప్పుడు విన్నారు, అనేక సర్వేలు నిర్వహించారు, వాటిని వడపోత పోశారు, ప్రభుత్వానికి నివేదికలు అందజేశారు. జీతం తక్కువ అయినప్పటికీ, ఉన్నత చదువులు చదివినప్పటికీ సొంత మండలంలో ప్రజలకు సేవ చేస్తున్నామని అన్న సంతృప్తి చెందుతూ వచ్చారు. తెల్లవారుజాము నుంచే ఇంటి తలుపులు తట్టి ప్రభుత్వ పథకాలను అందజేశారు. ఉద్యోగాలు వచ్చిన తర్వాత చాలా మంది సచివాలయ ఉద్యోగులు పెళ్లిళ్లు చేసుకున్నారు. వారి వారి మండలాల్లో పనిచేస్తూ వచ్చే జీతంతోనే సర్దుకుపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మారింది. సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణ జరపాలని నిర్ణయించింది. ఫిబ్రవరి 17వ తేదీన రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామితో సంప్రదింపులు జరిపారు. ఏ ఒక్క ఉద్యోగాన్ని తొలగించబోమని ఆయన స్పష్టం చేశారు. అందరూ సంతృప్తి చెందేలా పదోన్నతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. వాలంటీర్లను తొలగించాక పనిభారం తగ్గించాలని సచివాలయ ఉద్యోగులు కోరుతూ వస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జరిపే సర్వేలు తమకు భారం పరిణమిస్తున్నాయని వారు పేర్కొంటున్నారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం లక్ష పేరుతో ఒక సర్వే నంబర్ చేపట్టింది. ఇళ్ల స్థలాలపై, రేషన్, కొత్త రేషన్ కార్డుల జారీపై రాష్ట్ర ప్రభుత్వం మరొక సర్వే చేపట్టింది. ఈ సర్వేలతో విసుగు చెందుతున్నామని వారు పేర్కొంటున్నారు. ప్రజల నుంచి కూడా సానుకూల స్పందన వ్యక్తం కావడం లేదు. ఈ సర్వేల కారణంగా పాక్షిక ప్రయోజనం ఉంటుందేమో కానీ మరింత పనిభారం పెరిగింది అన్నది సచివాలయ ఉద్యోగుల ఆవేదన. హేతుబద్ధీకరణలో భాగంగా సచివాలయాలను ఏబీసీ కేటగిరీలుగా మార్చింది. ఏ కేటగిరీ సచివాలయాలకు 6, బి కేటగిరీ సచివాలయాలకు 7, పి కేటగిరీ సచివాలయాలకు 8 మంది ఉద్యోగులు సరిపోతారని ప్రభుత్వం నిర్ణయించింది. మిగిలిన వారిని ఇప్పటికే హేతుబద్ధీకరణ చేపట్టింది. 2 వార్డులకు ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ను నియమించింది. తద్వారా వారికి ఏరియా బాగా పెరిగింది. ఉదాహరణకు మంగమూరు రోడ్లో ఉన్న హర్షిని డిగ్రీ కాలేజ్ దగ్గర నుంచి హిల్ టవర్స్ దాకా ఇక ఇంజనీరింగ్ అసిస్టెంట్కు బాధ్యతలు అప్పచెప్పారు. మిగిలిన వారిని సచివాలయాల్లోనే వేచి ఉండాలని ప్రభుత్వం పేర్కొన్నది.
హేతుబద్ధీకరణ తర్వాత మిగులు ఉద్యోగులను వారికున్న అర్హతల ఆధారంగా ఇంజనీరింగ్, ఎడ్యుకేషన్, హాస్టల్ వెల్ఫేర్ అధికారులుగా బాధ్యతలు అప్పగించాలని వారు కోరుతున్నారు. ఇంక్రిమెంట్లు, పదోన్నతులు కల్పించాలని పదే పదే మంత్రులకు, ఉన్నతాధికారులకు నివేదిస్తున్నారు. అయినా ప్రభుత్వానికి అవేమీ పట్టలేదు. ఇంతలో ఒక్కసారిగా పిడుగుపాటులాగా సొంత మండలంలో పనిచేయొద్దని రాష్ట్ర ప్రభుత్వం గురువారం బదిలీల జీవోను విడుదల చేసింది. హేతుబద్ధీకరణ, బదిలీలు రెండూ ఒకేసారి జరుపుతామని ప్రభుత్వం ఆ జీవోలో పేర్కొంది. వాస్తవానికి సొంత మండలంలో పనిచేసే ఉద్దేశంతోనే వీరి రిక్రూట్మెంట్ జరిగింది. 1,84,000 మంది ఉద్యోగులు వారి వారి సొంత మండలాల్లోనే ఇప్పటి వరకు బాధ్యతలు చేపడుతూ వచ్చారు. అయితే మరొక మండలానికి మారినట్లయితే ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. అయినా మండలం మారినంత మాత్రాన ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఉద్యోగులు కానీ అదనంగా జరిగే ప్రయోజనం ఏమిటి అని వారు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే ఫీల్డ్లో తిరుగుతుంటే వార్డు సచివాలయ ఉద్యోగులకు 3,000, గ్రామాల్లో 5,000 ఖర్చు అవుతుందని, ఈ ఖర్చులు ఎవరు భరిస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. అంతేకాక సొంత మండలంలో కుటుంబాలకు దగ్గరగా సొంత ఇళ్లలో ఉంటూ ప్రభుత్వానికి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వచ్చామని, ఇతర మండలాలకు వెళ్ళినట్లయితే ఖర్చులు అధికమై వచ్చే జీతంతో మనుగడ సాగించలేమని వారు పేర్కొంటున్నారు. ఇంటి అలవెన్స్ సంగతి ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం 2 ఇంక్రిమెంట్లు ఇవ్వాల్సి ఉందన్నారు. పక్షపాతం లేకుండా ప్రజలకు తాము సేవలు చేస్తూ వచ్చామని చెబుతున్నారు. ఇప్పటి వరకు ఎక్కడ రాజకీయ జోక్యాన్ని అనుమతించలేదని, అర్హత ప్రతిపాదికగా పథకాలు అమలు జరిపామంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని పునరాలోచన చేయాలని వారు కోరుతున్నారు. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం తగదని, తాము చిన్న ఉద్యోగులమని, ఏ ప్రభుత్వానికైనా చిత్తశుద్ధితో పనిచేసే పెడతామని, మాపై కక్ష సాధింపులు చేపట్టవద్దని వారు కోరుతున్నారు.
సార్ చాలా ఇబ్బంది పడుతున్నాం. ఒక పక్క సచివాలయం డ్యూటీ చేయాలి, ఒక పక్క మెడికల్ వర్క్ చేయాలి. ఎమర్జెన్సీ వర్క్ కాబట్టి సార్ ఎప్పటికప్పుడు మేము ఎక్కడికైనా పిలిచినా ఆ నైట్ అయినా వెళ్ళాల్సి ఉంటుంది సార్. అలాంటప్పుడు మాకు బయోమెట్రిక్ చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. అది కాక వ్యాక్సినేషన్ చేసేటప్పుడు దగ్గర దగ్గర 40 కిలోమీటర్ల దూరం వెళ్ళి కూడా వ్యాక్సిన్ క్యారియర్ తీసుకొచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి 8:30 లోపల మార్నింగ్ వ్యాక్సిన్ తీసుకోకపోతే అక్కడ వ్యాక్సినేషన్ ఇవ్వరు. ఇక్కడ 10 లోపల అటెండెన్స్ వేయకపోతే ఆబ్సెంట్ పడుతుంది కాబట్టి సార్ కొంచెం మాకు బయోమెట్రిక్ అదర్ ఆప్షన్ కల్పించాలని కోరుతున్నాం సార్. తర్వాత సార్ మాకు ఇప్పటి వరకు రావాల్సిన అలవెన్సెస్ ఏవి కూడా జిఎస్డబ్ల్యూ ఎంప్లాయీస్ అన్న ఒక కారణం చేత రావడం లేదు సార్. మాకు డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసినట్లయితే.